Hello friends, welcome to housemate. ఈరోజు నేను మీకు ఒక ఈస్ట్ ఫేసింగ్ ఇండిపెండెంట్ హౌస్కి సంబంధించిన వీడియో చూపించబోతున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరియు ఈ వీడియో గురించిన పూర్తి డీటెయిల్స్ మీకు కావాలనుకుంటే మా యూట్యూబ్ ఛానల్ని Subscribe చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మాకు సపోర్ట్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నది ఇంటి ముందు గల ముప్పై అడుగుల సిమెంట్ రోడ్డు. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నవి ఈస్ట్ ఫేసింగ్ ఇండిపెండెంట్ హౌసులు. ఇవి వరుసగా నాలుగు హౌసులు అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. ఈ వర్క్ ఈ ఇంటికి సంబంధించిన వర్క్ ఇంకొంచెం పెండింగ్ వర్క్ అయితే ఉంది. సుమారుగా ఒక నెల రోజుల వర్క్ అయితే పెండింగ్లో ఉంది, వర్క్ జరుగుతుంది. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నది ఇంటికి సంబంధించిన ఎలివేషన్ వర్క్. ఎలివేషన్ వర్క్ చూడండి మీరే, చాలా బాగుంది, ఎంత నీట్గా చేశారో. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. ఇప్పుడు మనం ఇంట్లోకి ఎంట్రన్స్ అవ్వబోతున్నాం. ఇది వచ్చేసి ఇంటికి సంబంధించిన మెయిన్ డోరు. చాలా హెవీగా ప్రొవైడ్ చేశారండి. మెయిన్ డోరు మంచి డిజైన్తో ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి parking area. Only two wheelers park చేసుకోవడానికే ఇచ్చారండి. కార్ పార్కింగ్ అయితే లేదు, ఇంటి ముందు పెట్టుకోవచ్చు. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నది ఇంటి పైకి వెళ్ళటానికి మెట్లు అండి, అప్స్టైర్స్కి వెళ్ళటానికి మెట్లు. ఇది వచ్చేసి కామన్ బాత్రూమ్. ఎవరన్నా ఇంటికి రిలేటివ్స్ వాళ్ళు వచ్చినప్పుడు యూస్ చేసుకోవడానికి బయట కామన్ బాత్రూమ్ ఒకటి ప్రొవైడ్ చేశారు. ఈ ఇంటికి ఉత్తరం వైపుగా ఒక వరసంది అయితే ప్రొవైడ్ చేశారండి. ఈశాన్యం వైపుగా బోర్ పాయింట్ ప్రొవైడ్ చేశారు. ఇక్కడ వచ్చేసి మెయిన్ డోరు వస్తుందండి. టేక్ వుడ్తో ప్రొవైడ్ చేశారు మెయిన్ డోరు. మెయిన్ డోర్కి రెండు వైపులా టైల్ వర్క్తో ఒక మంచి డిజైన్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇప్పుడు మనం మెయిన్ డోర్ నుంచి హాల్లోకి ఎంట్రన్స్ అవుతున్నాం. ఇది వచ్చేసి హాల్ అండి, ఇంటికి సంబంధించిన హాల్. ఫ్లోరింగ్ మొత్తం మక్రానా మార్బుల్తో యూజ్ చేశారండి. ఇంటికి సంబంధించిన ఫ్లోరింగ్ మొత్తం మక్రానా మార్బుల్ యూజ్ చేశారు. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నది T V unit. Fall ceiling with L E D lights అందుబాటులోకి వస్తాయండి ఇక్కడ. ఫ్రెండ్స్, ఈ వీడియో క్వాలిటీ కొంచెం అటు ఇటుగా ఉంటుందండి, ఎందుకంటే ఈ ఇంటికి సంబంధించి ఇంకా కరెంటు కూడా అవైలబుల్లో రాలేదు. అందుకని నేను కొంచెం లో లైట్లో వీడియో షూట్ చేస్తున్నానండి. కొంచెం ఏమనుకోమాకండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నది హాల్. హాల్లో ఒక టూ డోర్స్ విండో ప్రొవైడ్ చేశారు. వరసందులోకి వెళ్ళటానికి ఒక డోర్ ఒకటి ప్రొవైడ్ చేశారు.
హాల్కి డైనింగ్ ఏరియాకి డివైడ్ చేస్తూ ఒక మంచి వుడ్ వర్క్ అయితే ప్రొవైడ్ చేశారండి. ఈ ఇంటి లొకేషన్ వచ్చేసి పల్నాడు జిల్లా కేంద్రమైన Narasaraopet లోని కోటప్పకొండ రోడ్డులో ఈ ఇల్లు అందుబాటులో ఉందండి. దీని కొలతలు వచ్చేసి ఇరవై ఎనిమిది ఇంటూ నలభై ఐదు, మూడు సెంట్లకి ఒక నాలుగైదు గజాలు తగ్గుతుందండి. దీని కాస్ట్ వచ్చేసి అరవై లక్షలు చెప్తున్నారు. ఇల్లు నచ్చితే మీరు రేటు మాట్లాడుకోవచ్చు, ఫైనల్ ప్రైస్ అయితే కాదు. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నది వంటగది అండి, కిచెన్. కిచెన్లో ఒక విండో ప్రొవైడ్ చేశారు వెంటిలేషన్ కోసం. దాని కిందనే పూజ గది ప్రొవైడ్ చేశారు. నేను మీకు చూపిస్తున్నది మొత్తం కిచెన్కి సంబంధించిన ప్లాట్ఫామ్ అండి. గ్రానైట్తో ప్రొవైడ్ చేశారు. కింద మొత్తం స్టోరేజ్ బాక్సులు, పైన కప్బోర్డ్స్. చాలా బాగా క్వాలిటీగా అయితే కన్స్ట్రక్షన్ చేశారండి ఈ హౌస్. ఇప్పుడు మనం ఇంటికి సంబంధించిన వాష్ ఏరియాలోకి వెళ్తున్నామండి. ఇది వచ్చేసి వాష్ ఏరియాగా ప్రొవైడ్ చేశారు. వాష్ ఏరియాలో పైన ఒక మచ్చు లాంటిది ప్రొవైడ్ చేశారు, ఏదన్నా బాక్సులు అవి పెట్టుకోవడానికి. ఇది వచ్చేసి two B H K east face independent house అండి. ఇప్పుడు మనం ఫస్ట్ బెడ్రూమ్లోకి ఎంట్రన్స్ అవుతున్నాం. ఇది వచ్చేసి ఇంటికి సంబంధించిన మాస్టర్ బెడ్రూమ్. చాలా విశాలంగా ఉంది చూడండి ఫ్రెండ్స్, చాలా పెద్దది ఇచ్చారు బెడ్రూమ్ అయితే. ఫ్లోరింగ్ మొత్తం మకరానా మార్బుల్ యూజ్ చేశారు with fall ceiling. Fall ceiling designs కూడా చాలా బాగున్నాయి. ఇంకా వీటికి కలర్స్ కనుక కంప్లీట్ అయితే చాలా బాగుంటుందండి. ఇవి వచ్చేసి కప్బోర్డ్స్, మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన కప్బోర్డ్స్ అండి ఇవి. వుడ్ వర్క్ కూడా చేశారండి. ఇది వచ్చేసి ఇక్కడ ఒక విండో ప్రొవైడ్ చేశారు వెంటిలేషన్ కోసం. ఇది వచ్చేసి ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ బాత్రూమ్. ఇంకొంచెం వర్క్ చేయాల్సి ఉందండి. షింక్, వాష్ బేసిన్స్ అవి మొత్తం రావాలండి. సెవెన్ ఫీట్ హైట్లో టైల్స్ ప్రొవైడ్ చేశారు. వెంటిలేషన్ కోసం ఒక విండో ప్రొవైడ్ చేశారండి. ఇప్పుడు మనం సెకండ్ బెడ్రూమ్లోకి ఎంట్రన్స్ అవుతున్నాం. ఇది వచ్చేసి ఇంటికి సంబంధించిన సెకండ్ బెడ్రూమ్. దీంట్లో కూడా మొత్తం ఫ్లోరింగ్ మొత్తం మార్బుల్ యూజ్ చేశారు. Cupboards with fall ceiling, L E D lights provide చేస్తారు.
ఫ్రెండ్స్, నేను ఇందాక చెప్పినట్లు ఈ వీడియో కొంచెం క్వాలిటీ అటు ఇటుగా ఉంటుందండి. ఎందుకంటే కరెంట్ ఫెసిలిటీ ఇంకా రాలేదండి. దానికోసం నేను లైటింగ్ తక్కువ ఉన్నా కానీ వీడియో షూట్ చేస్తున్నానండి, ఏమనుకోమాకండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఇంటికి సంబంధించిన ఇది వచ్చేసి ఈ బెడ్రూమ్కి సంబంధించిన బాత్రూమ్ అండి, అటాచ్డ్ బాత్రూమ్. సెవెన్ ఫీట్ హైట్లో టైల్స్ ప్రొవైడ్ చేశారు. దీంట్లో కూడా వెంటిలేషన్ కోసం ఒక విండో ప్రొవైడ్ చేశారు చేశారు ఇది మొత్తం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మా ఛానల్ని Subscribe చేసి మీ ఎంకరేజ్మెంట్ మాకు ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you friends.